హరి ఓం. ప్రియాత్మ స్వరూపులారా, ఇది Matha Ananthananda, Amma Odi కుటీరం, కామవరం గ్రామం, కర్నూలు జిల్లా. శ్రీమద్ భగవద్గీత నుండి ఒక్కో శ్లోకాన్ని ఒక్కో వీడియోగా ఆత్మ సాధనాపరంగాను వ్యక్తిత్వ నిర్మాణ కోణంలోనూ స్పృశిస్తూ ధర్మధ్వజం బృందం తరపున మీకు సమర్పిస్తున్న వీడియోల మాలిక. నేను ఇప్పుడు మీతో ద్వితీయోధ్యాయం సాంఖ్యయోగం నుండి యాభై ఆరవ శ్లోకాన్ని పంచుకుంటానండి, కొనసాగిస్తున్నాను. దుఃఖేష్వనుద్విగ్నమనాః సుఖేషు విగత స్పృహః వీతరాగ భయక్రోధః స్థితధీర్మునిరుచ్యతే. దుఃఖములకు కృంగిపోనివాడును సుఖములకు పొంగిపోనివాడును ఆసక్తిని భయక్రోధములను వీడినవాడును అయినట్టి మననశీలుడు అనగా ముని స్థితప్రజ్ఞుడు అనబడును. ఇంతకుముందు స్థితప్రజ్ఞుడు అని ఎవరిని అంటారో ఒక వివరం చెప్పాడు. మరి కొంత కొనసాగిస్తూ ఆయన దుఃఖాలకి ఎవరైతే కృంగిపోరో సుఖాలకి ఎవరైతే పొంగిపోరో రెండిట్లో ఏ ఒక్కటి పొందినా, ఎందుకంటే తరంగంలో శృంగి ద్రోణి రెండు ఉంటాయి. A crest and trough consist a wave, మేము ఫిజిక్స్లో చెప్తాం. ఎంతగా సముద్రపు అల పైకి లేస్తుందో అంతగా క్రిందికి పడిపోతుంది కూడా. కాబట్టి బ్యాలెన్స్ ఉండాలి. దాన్నే స్థిత ప్రజ్ఞత అని మనకి శాస్త్రం ఒక పదాన్ని అనుగ్రహించింది. ఇప్పుడు కుర్చీలో కూర్చున్నాను, మెత్తని కుషన్ కుర్చీ, కానీ అది ఊగిసలాడుతూ ఉంది. ఎప్పుడు పడిపోతానో అన్న భయం ఉంటుంది. కానీ ఆ కుర్చీలో కూర్చున్నటువంటి ఆసన సుఖం ఎక్కడ అనుభవిస్తాం? కాబట్టి నువ్వు కూర్చుండే కుర్చీనే స్థిరంగా ఉండాలి, దాని కింద ఉన్న నేల చదునుగా ఉండాలి. అప్పుడు మాత్రమే మనం ఆ వస్తువుని, అది ఇస్తున్నటువంటి సౌఖ్యాన్ని ఆనందించగలం. అలాంటి చోట ఊగిసలాడే మనస్సుతో ఏమాత్రం ఆనందం అనుభవించగలం? ఏదో ఒక వస్తువుని కోరుతాం, ఆ వస్తువు పొందుతామో లేదో పొందుతామో లేదో ఈ భయము ఈ ఆరాటంతో అయిపోతుంది. సరే, వచ్చింది వస్తువు, పొందాం, ఒక కారు కొనడమో ఓ ఇల్లు కొనడమో ఇంకోటో పొందిన తర్వాత ఇది ఉంటుందో ఉండదో, ఉంటుందో ఉండదో, ఉంటుందో ఉండదో, ఆ ఆందోళనతో సరిపోయింది. వచ్చింది ఎప్పటికైనా పోతుంది. కాబట్టి పోయినప్పుడు ఏమంటాం, పోయిందే అని ఏడుస్తాం. అంటే జీవితం మొత్తం ఏదో కావాలన్నటువంటి ఆరాటం, ఆ కావాలన్నది పొందిన తర్వాత ఉంటుందో ఊడుతుందో అన్న ఆందోళన, ఊడిన తర్వాత ఆవేదన, వీటితోనే నడిచిపోతుంది కదా జీవితం.
ఎందుకంటే అశాశ్వతమైనటువంటి బాహ్యపు ప్రపంచంలో అశాశ్వతమైనటువంటి ఈ దేహపు ఇంద్రియాలతో ఏదో ఆనందాన్ని పొందాలనుకుంటున్నాం. అది ఛాయా మాత్రం, ఛాయా మాత్రమే. అంటే it's an image, that's all. Images చెప్పేప్పుడు కూడా మేము ఫిజిక్స్లో పాఠాలు చెప్పేప్పుడు real image or virtual image అని పిల్లలకు చెప్తూ ఉంటాం. అంటే ఇప్పుడు ఒక ఫ్లెక్సీలో చక్కని భోజన పళ్ళెం ఉన్నది, చక్కగా వడ్డించి అన్ని చూస్తేనే నోరు ఊరుతుంది. అబ్బా చూస్తే చాలు కడుపు నిండిపోయినట్టుందండి, అంత బాగుంది. ఈ తృప్తి నీకు ఎంతసేపు ఉంటుంది? నీకు ఆకలి వేసేంతసేపు. ఆకలి వేసిన తర్వాత ఆ ఫ్లెక్సీలో లేదా ఆ ఫోటోలో కనబడినంత మృష్టాన్న భోజనం లేకపోయినా పర్వాలేదు, ఇంత చింత తొక్కు ఇంత చప్పుడు మెతుకులు ఉన్నా చాలు, నీ ఆకలి తీరుతుంది, ఆనందం కలుగుతుంది. ఈ ప్రపంచంలో ఉండేటువంటి ఆనందం అటువంటిదే. దీనికి ఒక చక్కని ఉదాహరణ చెప్పుకోవచ్చు మనం. ఇప్పుడు మనం ఇలా కూర్చుని ఉన్నాం, గోడకి ఇటువైపు ఉన్నాం, గోడకి అటువైపు ఒక నీటి తొట్టి ఉందనుకోండి, దానిలో నీళ్లు ఉన్నాయి. ఇటువైపు మనం గోడ మీద చెయ్యి పెడితే మనకి చెమ్మ తాలూకు చల్లదనం తెలుస్తుంది. అంటే అటువైపు నీరుంది, దాని తాలూకు చెమ్మ, దాని తాలూకు చల్లదనపు స్పర్శ మాత్రంగా అటు ప్రక్క నీళ్లుంటే ఇటు ప్రక్క మనం చేయి పెట్టినప్పుడు మనకి ఆ నీటి చల్లదనపు అనుభూతి తెలుస్తుంది. కానీ ఆ నీటితో నువ్వు దాహం తీర్చుకోలేవు, ఆ నీటితో నువ్వు పంట పండించుకోలేవు, వంట చేసుకోలేవు, స్నానం చేయలేవు, పూజ చేసుకోలేవు. ఈ జగత్తులోని ఆనందం, ఈ దేహం తాలూకు ఆనందం అలాంటిదే. అదేదో ఉందనుకోవడమే కానీ ఉన్నదేదంటే ఆ నీటి చే తొట్టి ఉన్నదే, అది నీ ఆత్మానందం. దాని యొక్క ఛాయ, దాని యొక్క ఇమేజ్, దాని యొక్క ప్రతిబింబము నీకు బాహ్య జగత్తులో తెలుస్తుంది. ఈ స్పృహ తెలిసినప్పుడు ఆ బాహ్యంలో ఏదో ఉందనుకుని పరుగులు పెడుతూ, దానికి ఎవడో అడ్డం వస్తున్నాడు అనుకుని వాణ్ణి తిడుతూ, వాడి మీద అసూయ పడుతూ ఈ ప్రవాహంలో we loss our selves. కాబట్టి ఆనందం ఆంతరంలో వెతుకుతూ బాహ్యంలో ఈ దేహానికి కావలసినటువంటి కనీస అవసరాలని తీర్చుకుంటూ, ఒకప్పటి మన హిందూ సమాజపు జీవన విధానం అలాగే ఉండేది. దాన్ని మరికొన్ని శ్లోకాలలో వివర శ్లోకాలని వివరించుకునేటప్పుడు మనం కొనసాగిద్దాం నాయన. కాబట్టి ఇక్కడ మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే దుఃఖాలకి కృంగిపోకూడదు, సుఖాలకి పొంగిపోకూడదు. కాబట్టి ఒక మనకి దీన్ని తత్వాలలోనూ పాటల్లోనూ కూడా అనుగ్రహిస్తూ ఉంటారు. సుఖ మే భూలో నహి దుఃఖ మే రో నహి అపని దుఃఖ. మన్నించాలి నాయన ఒక్కసారి. సుఖ మే భూలో నహి दुख में रोवो नहीं, अपने दिल से प्रभु को बिसारो नहीं, माया जालों से दिल को हटाते चलो, कृष्ण गोविंद गोपाल गाते चलो, అపని ముక్తి కా మార్గ్ బనాతే చలో. నీ రోగానికి నీవే మందేసుకోవాలి, నీ ఆకలికి నువ్వే అన్నం తినాలి. అలాగే నీ స్వేచ్ఛకి, నీ స్వయం ఆనందానికి, నీ ముక్తికి నీవే మార్గం వేసుకోవాలి. మరెవ్వరూ కూడాను తార్ రోడ్డో సిమెంట్ రోడ్డో గవర్నమెంట్ నీ ఇంటికి నీ వీధికి వేసినట్టు ఇక్కడ కుదరదు. నీ ఆత్మానందానికి దారిని నీవే వెతుక్కోవాలి, నీ సాధన నీవే చేసుకోవాలి. దానికి మొదటి మెట్టు ఏంటంటే ఏదో కలిగిందని పొంగిపోకు, ఏదో రాలేదని కృంగిపోకు. If you are in the balance of mental status, then you can achieve yourself. ఇది సారం. హరి ఓం.